సొంత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఎదుగుదల కోసం, తమ ఆర్థిక లావాదేవీలు బలపడడం కోసం కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీలో పెద్దల్ని, అధ్యక్షులు నియమించిన గౌరవ జిల్లా పర్యవేక్షకుణ్ణి నోటుకొచ్చినట్టు మాట్లాడడం, సామాజిక మాధ్యమాల్లో కథనాలు వినిపించడం, అదేవిధంగా కొంత ప్రమోషన్ పేరిట వాళ్ళను వాళ్ళు ప్రమోట్ చేసుకునే పేరిట టీవీ ఛానల్లో వేయించడం, వీటిలన్నిటి గురించి, ఈ చర్యల గురించి ఖండిస్తూ ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. చూసినట్లయితే పోనీలే వాళ్ళ పార్టీకి వాళ్ళు వేసుకుంటారని వదిలేస్తే రోజు రోజుకి ఇది పెచ్చుమేరిపోతుంది. ఎవరు ఎవరిని తిట్టినా, ఎవరు ఎవరు కొట్టినా మా పెద్ద ఆయన అజయ్ అన్న మీదకి వచ్చేస్తున్నారు. ఈ రోజున జనసేన పార్టీ అనే ప్లాట్ఫామ్ మీద నాయకులుగా విలువిచ్చిన మన జనసేన పార్టీని, జనసేన నాయకుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడే సోకాల్డ్ నాయకులకందరికీ ఇదే లాస్ట్ వార్నింగ్. ఈ రోజున నియోజకవర్గ బాధ్యులుగా మీకు ఆ రోజు పదవులు ఏదైనా ఇచ్చినట్టుంటే అవన్నీ కూడా ఆపద్ధర్మ పదవులే. ఆ రోజు ఉన్న టీంలో పలానా వ్యక్తి అయితే బాగుంటాడని మేము నిర్ణయించుకున్నదే. ఎన్నోసార్లు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా అప్పటి అధ్యక్షులు గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్న నా పేరు ప్రతిపాదించినప్పుడు కూడా పక్కకు నెట్టి మిమ్మల్ని ప్రమోట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే ఆ రోజు నాయకులుగా చలామణి అయ్యారో అదంతా పవన్ కళ్యాణ్ గారి పుణ్యం, జనసేన పార్టీ ఒక పుణ్యం అని మర్చిపోయి మీ వ్యక్తిగత లాభాల కోసం ఈరోజు విచ్చలవిడి ప్రవర్తనని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. యాక్టివ్ మెంబర్షిప్ 4-5 సంవత్సరాల నుంచి నమోదైన మొట్టమొదటి రోజు నుంచి నేను ఉన్నాను. ఈ 4-5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా నా పేరు మొదట్లోనే ఉంది. రికార్డు స్థాయిలో సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. ఒక ప్రయోగాత్మకంగా 500 రూపాయలు ఇచ్చి క్రియాశీలక సభ్యత్వం చేయగలరా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చినప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా ప్రారంభించిన కాడి నుంచి 4 సంవత్సరాలుగా మొట్టమొదట నా పేరే ఉంది. ఈరోజు సగర్వంగా దాన్ని మూడింతలు నాలుగింతలు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. దీన్ని సాదరంగా ఆహ్వానించాలే కానీ దీనిలో కడుపు మంట ఎక్కడుందో నాకు తెలియడం లేదు. ఎన్నికలకు ముందు 9,700 రూపాయలు జిల్లా వ్యాప్తంగా నమోదైన క్రియాశీలక సభ్యత్వం ఈరోజు వేములపాటి అజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఒళ్ళు సహకరించకపోయినా, ఫిజికల్గా స్టెయిన్ అవుతున్నా దూరంగా నిల్చుని మా అందరినీ మానిటరింగ్ చేసి ఈరోజు 37,000 పైచీలకు క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసిన ఘనత వేములపాటి అజయ్ అన్నదని నేను మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజున విమర్శించే 10-15 నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయించిన సభ్యత్వాలన్నీ ఈ 10 మంది సభ్యత్వాలు ఒక పక్క, జిల్లా కార్యాలయం కేంద్రంగా జరిగిన సభ్యత్వాలు ఒక పక్క నమోదు చేసి తూకం వేసుకోవాలని కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నాను.